హలో అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ముందుగా మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలండి. సంక్రాంతి పండగ అనగానే గుర్తొచ్చేవి పిండి వంటలు, ముగ్గులు, కొత్త బట్టలు. అవును కదా! నేనైతే కొన్ని పిండి వంటలు చేశానండి. చూసారా? ఇక్కడ ఉన్నవన్నీ నేనే తయారు చేశాను. ఓకేనా? ఇందులో నేను ఫస్ట్ టైం ఈ గులాబీ పువ్వులనైతే తయారు చేశానండి. మరైతే నేను నేర్చుకున్నాను అంటే మీకు కూడా నేర్పించేస్తాను కదా! అందుకనే అవి ఎలా తయారు చేశానో ఒక్కసారి మీకు చూపిస్తానండి. 4 గ్లాసులు మైదా పిండి తీసుకున్నానండి. 4 గ్లాసులు మైదా పిండి తీసుకుంటే 2 గ్లాసులు బియ్యపు పిండి కలపాలంట. ఇది గులాబీ పువ్వులు ఆకారం అంతా మనం తయారు చేసే పిండిని బట్టి ఆధారపడి ఉంటదంటండి. మనం తయారు చేసే పిండి గనక పర్ఫెక్ట్‌గా ఉంటే ఈ పువ్వులు కూడా పర్ఫెక్ట్‌గా వస్తాయంట. 4 గ్లాసులు మైదా పిండికి 2 గ్లాసులు బియ్యపు పిండి తీసుకున్నాను కదా! అట్లానే 2 గ్లాసులు పంచదార సరిపోతుందంటండి. తర్వాత తీపి చూసుకొని కావాలంటే మనం ఎక్కువ కావాలంటే కలుపుకోవచ్చనమాట. అస్సలు ఉండలు లేకుండా పిండిని వేళ్ళతో మృదువుగా సరిచేసుకుంటూ కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ అట్లు పిండి మాదిరిగా అస్సలు ఉండలు లేకుండా స్లోగా కలపాలండి. చక్కగా ఓపికగా చేసుకుంటే ఏ వంటకమైనా కూడా పర్ఫెక్ట్‌గా వస్తదండి. ఇదైతే పక్కా చెప్తాననమాట. ఎందుకంటే దేనికన్నా ఓపికే ముఖ్యం అంటారు కదా! ఓకేనా? చూసారా? అట్లు పిండి కన్నా కొంచెం గట్టిగా వస్తే సరిపోతదండి. చూసారా ఎంత నీట్‌గా వచ్చిందో? ఇట్లా తయారైపోయిన తర్వాత పక్కన పెట్టేసుకొని మూకిడి పెట్టుకున్నానండి పొయ్యి మీద. దాంట్లో ఆయిల్ పోసుకొని ఇది తయారు చేసేదేనండి. ఈ పువ్వులు తయారు చేయడానికి మూలం అనమాట. ఇది పర్ఫెక్ట్‌గా ఉంటే మనకి పువ్వులు అసలు చాలా చక్కగా వస్తాయన్నమాట. ఇది ముందు ఆయిల్‌లో బాగా వేడైపోయిన తర్వాత పిండిలో ఇట్లా నేను చూపించిన విధంగా ముంచి మళ్ళీ దాంట్లో పెట్టగానే కాసేపటికి అట్లా మనం దాన్ని షేక్ చేస్తూ ఉండగా అది అలా వదిలేస్తదండి. లేదంటే ఇలా పుల్ల సహాయంతో దాన్ని విడతీసేయాలనమాట. అప్పుడు మనకి ఆ ఆకారం అనేది పర్ఫెక్ట్‌గా వస్తది. నా చేతిలో ఉన్నదేంటో చూసారా? సైకిల్‌లో ఉపయోగించే ఈ ఊసనమాట. దాన్ని నేను దీనికి యూజ్ చేశాను. ఆవిడే నాకు ఒక ఆవిడ వంట నేర్పించారు. ఆమె నాకు ఈ సలహా ఇచ్చారు. ఓకేనా? చూసారా ఎంత పర్ఫెక్ట్‌గా వచ్చినాయో? ఫస్ట్ అయితే నేను ట్రై చేసినప్పుడు చాలా భయమేసిందండి. వస్తాయో రావో అనుకున్నాను. కానీ చాలా బాగా కుదిరినాయండి. రుచి కూడా చాలా వచ్చింది. ఇవాళ రేపు పిల్లలు ఏమైనా స్నాక్స్ అంటే రూ. 5 ఇచ్చు, రూ. 10 ఇచ్చు, కుర్కురే ప్యాకెట్లని, లేస్ ప్యాకెట్లని అట్లా తెచ్చేసుకోమని చెప్తూ ఉంటాం. కొద్దిగా ఓపిక చేసుకొని మన చేతులతో మనం ఇలా రకరకాలు వండి పెడుతుంటే వాళ్ళకి తెలియని రుచులు రుచి చూపించినట్టు ఉంటుంది. తర్వాత మన సాంప్రదాయపు వంటలేంటో వాళ్ళకి వివరంగా చెప్పినట్టు ఉంటుంది. మన జనరేషన్‌లో చిన్నప్పుడు అమ్మలు పెడితే ఎంత ఇష్టంగా తినేవాళ్ళమండి. మరి మన పిల్లలకి ఎవరు పెట్టాలి? మనమే కదా! ప్రతీది మన పిల్లలకి మనమే అలవాటు చేయాలి. అవునా అంటారా? కాదంటారా? ఓకేనా? ఇవైతే పర్ఫెక్ట్‌గా వచ్చినాయండి. ఫస్ట్ టైం కదా! ఆకారం కరెక్ట్‌గా రాకపోయినా టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. Thank you.